హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం నుండి సంచలన నిర్ణయము, కీలక ఆదేశాలు జారీ మరియు వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్టయితే, ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఏకంగా 25 లక్షలకు పెంపు. ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్ ఏంటంటే, ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఉద్యోగులకు పెన్షనర్లకు డిఏ వరుసగా పెంచుకుంటూ రావడం, 3-4% చొప్పున పెంచుకుంటూ వచ్చిన కేంద్రం మార్చి నెలలో 50%కి అయితే అది రీచ్ అయింది. అయితే డిఏ 50%కి చేరుకోవడంతో కొత్త రూల్స్ అనేది అమలవుతూ ఉంటాయి. కొత్త నిబంధనలు డిఏని బేసిక్లో కలిపేసి దాన్ని మళ్ళీ 0 నుంచి అమలు చేయడం జరుగుతుంది. ఇక డిఏ అనేది 50%కి చేరితే ఇతర ప్రయోజనాలు కూడా ఉద్యోగులకు అందనున్నాయి. వీటికి ముఖ్యంగా వీటిలో హెచ్ఆర్ఏ సహా ఇతర అలవెన్సులు కూడా పెరుగుతాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరొక శుభవార్త ఏంటంటే, ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాడ్యుటీని కూడా భారీగా పెంచుతూ కేంద్రం స్పష్టం చేసిందండి. రిటైర్మెంట్ గ్రాడ్యుటీ, డెత్ గ్రాడ్యుటీ 25% పెంచింది. దీంతో 20 లక్షలుగా ఉన్న ఈ గ్రాడ్యుటీ అనేది 25 లక్షలకు పెరగడం జరిగింది. ఇది 2024 జనవరి 1 నుంచే అమల్లోకి వచ్చింది అని కేంద్రం పేర్కొందండి. సో ఈ మేరకు మే 30న అధికారిక ప్రకటన కూడా రిలీజ్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక మార్చి నెలలో కేంద్రం డిఏని 4% పెంచి 50%కి చేర్చింది. ఈ విధానంలో జనవరి నుంచే అమల్లో అయితే ఉంది. ఈ 4% పెంచి 50%కి అయితే జనవరి నుంచి అమల్లోకి రావడం జరిగింది. అయితే కేంద్రం మార్చి నెలలో ప్రకటించింది, ఈ ఏడాదిలో రెండుసార్లు కేంద్ర ప్రభుత్వం డిఏని సవరించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం జనవరి, జూలై నెలలో డిఏని అయితే సవరిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన మాత్రం సెప్టెంబరు, మార్చి, సెప్టెంబర్లో అయితే వస్తూ ఉంటుంది. సో మొత్తాన్ని మనం చూసుకుంటే డిఏ పెరగడంతో పాటు హెచ్ఆర్ఏ సహా ఇతర అలవెన్సులు పెరిగాయి. దాంతోపాటుగానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన గ్రాడ్యుటీ అనేది 20 లక్షల నుంచి 25 లక్షలకు కూడా పెరగడం జరిగింది.